కాలువ నిండా మురిగే. నాయన సోదరి సోదరులారా, 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలు పెద్ద ఎత్తున విధ్వంసాన్ని చూశారు. దీన్ని ఎట్ట వదిలించుకోవాలరా నాయన అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎన్నికలు వచ్చినాయి, అందరూ కలిసి ప్రజలందరూ పెద్ద ఎత్తున ఏదో ఒక రకంగా దీన్ని మార్చాలని చెప్పేసి ఆలోచిస్తా ఉంటే నిజంగా అందరూ కలిసి వస్తారు కావాలని చెప్పి అనుకున్నాం. తీరా చూస్తే నేనున్నానని చెప్పి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఆ బీజేపీని సంఘం పెట్టుకొని తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి మేము ఓడిస్తామని చెప్పి. మిత్రులారా, ఢిల్లీలో కేజ్రీవాల్ ఈరోజు జైల్లో ఉన్నాడు. జార్ఖండ్ ముఖ్యమంత్రి, మరో ముఖ్యమంత్రి సోరెన్ జైల్లో ఉన్నాడు. సిసోడియా 12 ఏళ్ల పై నుంచి జైల్లో ఉన్నాడు. చాలా మంది సైంటిస్టులు, పత్రికా విలేకరులు ఢిల్లీలో ఈ బీజేపీ ప్రభుత్వంలో ఇది అన్యాయం జరుగుతుంది, మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు, ప్రజాస్వామ్యం మంటగలిసిపోతుందని చెప్పి అన్నోళ్ళందరినీ తీసుకుపోయి ఆ జైల్లో పెడుతున్నారు. మిత్రులారా, మీకందరికీ మేము మనవి చేస్తున్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో 8 స్థానాల్లో సిపిఐ, 8 అసెంబ్లీ స్థానాల్లో సిపిఐ, 8 స్థానాల్లో సిపిఎం పోటీ చేస్తా ఉంది. చివరికి పార్లమెంట్ లో పోటీ చేస్తా ఉన్నాం. మేము ఇంటికాడ చెప్పి వచ్చి జెండా ఎత్తాం. ఇక్కడే అమరారెడ్డి ఊర్లో ఎలా తన ప్రాణాలను చిందించాడో మీకు అందరికీ గుర్తుండున్నారు. మంగళగిరి మామూలు నియోజకవర్గం కాదు, రక్తాన్ని చిందించి కష్టజీవుల కోసం పోరాడినటువంటి నియోజకవర్గం ఇది. మీకందరికీ మనం చేస్తున్నాం మిత్రులారా, కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడా? కేజ్రీవాల్ నిన్న జైల్లో ఉంటే బెయిల్కి అప్లై చేశాడు. కేజ్రీవాల్కి బెయిల్ నిరాకరించారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి అదే రకమైన సెక్షన్స్ లో ఈరోజు బెయిల్ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు అరెస్ట్ కాకుండా బెయిల్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు మన ప్రత్యేక హోదా, విభజన హామీలు, రాష్ట్రం యొక్క ప్రయోజనాలు ఏమి జరగకపోయినా ఇద్దరు పోయి గుద్దే గుద్దు, గుద్దుడే గుద్దుడు ఆ బీజేపీకి గుద్దడం ప్రారంభించారు పార్లమెంట్ లో. కేజ్రీవాల్ మీద మద్యం కేసు పెట్టి జైలు పంపించారు. ఆ మద్యం కేసులో శరత్చంద్రారెడ్డి అని మరొక ముద్దాయి అరెస్ట్ అయ్యాడు. కవితని ఇంకొక ముద్దాయి అరెస్ట్ అయ్యారు. వాళ్ళ ముద్దాయిలు ఇంకొంతమంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళందరినీ విచారించారు. వాళ్ళందరినీ విచారిస్తే వాళ్ళు ఎప్పుడు కూడా కేటీఆర్ నాలుగు విచారణలో కేజ్రీవాల్ ఇందులో భాగస్వామి అని చెప్పి ఒక్కరు కూడా చెప్పాల.